రాజకీయం సినిమానే. సినిమా తీయాలి అంటే ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు, ఎంతోమంది కళాకారులు, 25 క్రాఫ్ట్స్ సంబంధించిన వర్క్ చేయాలి. అలాగే రాజకీయం కూడా నేటి పరిస్థితులు సినిమాలాగే మారాయి. ఒక పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే ముందు ఇన్వెస్టర్లు, అదే ప్రొడ్యూసర్లు ఉండాలి. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి, ప్లాన్ చేయడానికి డైరెక్టర్స్ కావాలి, రైటర్స్ కావాలి, ఎంతోమంది కళాకారులు లాగా రాజకీయ కార్యకర్తలు కావాలి. సినిమా తీయాలి అంటే సినిమా గురించి ఆలోచిస్తూ, సినిమా కళాకారులతో, నటీనటులతో ఎప్పుడూ మెలుగుతూ ఉండాలి. అప్పుడే మంచి సినిమాని తీయగలుగుతారు, పేరు ప్రఖ్యాతులు అవార్డులు పొందగలుగుతారు. అలాగే రాజకీయంలో కూడా నిత్యం కార్యకర్తలతో, జనాలతో మమేకమై నిత్యం వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ, పరిష్కార మార్గాలు ఆలోచిస్తూ, చేతనైనంత వరకు పరిష్కరిస్తూ, కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నప్పుడే ఉన్నతమైన రాజకీయ నాయకుడు కాగలరు. అధికారం వచ్చినప్పుడు మంచి పరిపాలన అందించగలరు. రాజకీయ నాయకులు సినిమా ఆర్టిస్టుల వలె మేకప్పులు, విగ్గులు, మంచి డ్రెస్సులు, వాక్చాతుర్యం ఉన్నప్పుడు జనాన్ని బురిడీ కొట్టించి ఒక సినిమా జీవితం వలె రాజకీయ జీవితాన్ని కూడా కొనసాగించవచ్చు. రాజకీయ నాయకులు సినిమా కళాకారులాగే సిగ్గు, నీతి, మానం వదిలిపెట్టి నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ, పరిష్కారం కానీ పరిష్కరించలేని సమస్యలకు అభయాలు ఇస్తూ ఉన్నప్పుడే రాజకీయాల్లో రాణించగలరు సినిమా వాళ్ళ లెక్క. సినిమా, మాయా, రాజకీయం, రచ్చ రెండిటికీ ఎంతో తేడా ఉంది అనిపిస్తుంది. కానీ ఒకటే కోణం, ఇద్దరు లక్ష్యం ఒకటే, ప్రజలను నమ్మించాలి, ప్రజలను బురిడీ కొట్టించాలి, ప్రజల అభిమానాన్ని పొందాలి. సినిమా వారసత్వాల లాగానే రాజకీయాల్లో వారసత్వాలదే పై చెయ్యే. వాళ్ళల్లో టాలెంట్ లేకపోయినా హీరోలు అయిపోతారు, ఇక్కడ బుద్ధి లేకపోయినా నాయకులైపోతారు. జనాలకు తాత్కాలికమైన ఆనందాన్ని ఇవ్వడం కోసం క్రూరంగా బిహేవ్ చేస్తున్నట్టు ఉంటుంది. కళాకారులు నటన సినిమాల్లో, అదే రాజకీయ నాయకులు సినిమానే ఆదర్శంగా తీసుకుని నిజమైన క్రూరత్వాన్ని చూపిస్తూ మనుషులతో చెలగాటం ఆడుకుంటుంటారు. నేటి రాజకీయ నాయకులు అడుగడుగునా సినిమానే ఆదర్శంగా తీసుకుంటూ మాటలు, చేష్టలు, నడవడిక నిత్యం సినిమానే సినిమానే తలపిస్తూ ఉంటున్నారు.